నమస్తే, welcome to B R K news. మనకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్పడానికి, మనల్ని మోటివేట్ చేయడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Rajesh గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఈ మధ్య పిల్లలు యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. అంటే ఆటలు, పాటలు, గేమ్స్ ఇవి ఏవన్నా యాక్టివ్గా ఉంటున్నారు. చదువు విషయానికి వచ్చేసరికి మాత్రం ఆ ధ్యాస ఉండట్లేదు. సో దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అలాంటి వారికి మీరు ఇచ్చే మోటివేషన్ ఏంటి?
Excellent question madam. అందరూ వాపోతుంటారు పేరెంట్స్ ఇట్లా వచ్చి.
అవును సార్.
ఎందుకంటే మేడం, మీరైనా నేనైనా గేమ్స్ అంటే చాలా ఇష్టపడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది మనం చేస్తాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాలీబాల్ ఉంది, లేదా క్రికెట్ ఉంది.
హ్మ్.
మనం వెళ్తాం, బ్యాట్ పట్టుకుంటాం, ఆడతాం.
హ్మ్.
అంటే ఫిజికల్గా మనం రన్ చేస్తాం కాబట్టి మనం మెంటాలిటీ ఇట్లంగా, మన మైండ్ సెట్ ఇట్లంగా అక్కడే ఉంటుంది.
హ్మ్.
బుక్లో ఏదైనా స్టోరీ చదివాం అనుకో, మనకు అనిపిస్తుందా?
హుహు.
అసలు అర్థమవుతుందా?
అవును.
బుక్ చదవాలంటేనే కష్టం.
అవును.
ఈ రోజుల్లో పేరెంట్స్ ఊ కలర్ చేస్తున్నారా, తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేస్తా, తీసుకెళ్ళి హాస్టల్ వేస్తా అంటే ఆడికి ఎలాంటి మైండ్ సెట్ వస్తుంది?
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది ఇంటికా నేను హ్యాపీగా ఉన్నా, ఆడికి పోతే ఎట్లుంటావు అంటే ఒక జైల్ మైండ్ సెట్ చేస్తున్నారు.
హ్మ్. అదే సార్.
ఇట్లా అలా చేసినా అంటే తీసుకెళ్ళి హాస్టల్ పడేస్తా అంటారు.
హ్మ్.
ఆడు ఇక్కడనే సాంగ్ చచ్చిపోతాడు. అంటే హాస్టల్ అంటే అంత దళిద్రంగా ఉంటుందా? ఇక్కడే కొంచెం భయపడిపోతాడు చదువు అంటే.
హ్మ్.
అతనికి చదువు అంటే ఎలా ధ్యాస వస్తుంది అంటే ఎలా పోర్ట్రేట్ చేస్తున్నానో వెరీ ఇంపార్టెంట్ ఈ రోజుల్లో.
అవును సార్.
పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఒక స్కూల్లో పిల్లలు ఉంటే అందరూ బాగా చదవరు, కొంతమంది చదువుతారు.
హ్మ్.
అందరికి అదే టీచర్ చెప్తాడు, అదే స్కూల్లో ఉంటారు.
ఓకే.
ఎందుకు వీళ్ళకి వస్తే వాళ్ళకి రాదు?
ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషనే అంటారా? మొ
కాన్సన్ట్రేషన్ ఎవరు మిస్ చేస్తున్నారు? పేరెంట్సే కదా.
ఓకే. ఓకే. ఓకే.
నువ్వు ఇక్కడ ఉండొద్దు,
హ్మ్.
బుక్స్ చదువుకో, చదువుని కష్టపెట్టి చదివిస్తున్నారు.
హ్మ్.
చదువుకుంటున్నారు కానీ చదువుకుంటలేదు ఇప్పుడు అందరు.
అవును. అవును.
ఎందుకు అంటే ఎలా
ఆ ఆరాను కూడా పేరెంట్సే క్రియేట్ చేయాలంటారు.
ఎస్, ఇప్పుడు పిల్లల్ని భూమిపైకి తీసుకొచ్చిన పేరెంట్స్, వాళ్ళ భవిష్యత్తు నిర్మించాల్సిన పేరెంట్సే.
ఓకే. అవును. అవును.
మొత్తం వీళ్ళు చేస్తారు, మాకేం తెలియదు అంతా వాళ్ళే నాశనం చేయండి అంటారు.
<laughs> మీ బాధ్యత కూడా మీరు నిర్వర్తించాలి.
నిజానికి
వాళ్ళు ఏం చేస్తున్నారు?
yes
ఎప్పుడు ఎలా ఉంటున్నారు? అనేది మనం గమనించుకోవాలని చెప్తారు పేరెంట్స్‌కి మీరు.
yes hundred percent activities పైన ఆనందం ఉంటుంది.
okay.
ఒక గేమ్ ఆడితే పిల్లవాడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ నేర్చుకుంటాడు.
హ్మ్.
బుక్ ఇచ్చే చదవదు.
హ్మ్.
ఎందుకంటే ఆటతో పాటు విద్య నేర్పాలనే విషయం మర్చిపోతున్నారు.
అదే.
చదువు నేర్చుకునేది అది గిట్లంగా ఒక ఆటనే, ఆ విషయం మర్చిపోతున్నారు.
అవును. అవును.
చదువుకోవడం అంటే ఇంక అన్నీ బంద్ చేసి ఏదో బుక్ పట్టుకొని రాస్తూ ఉండాలి, చదువుకుంటూ ఉండాలి అని చెప్పేసి ఆ నెగిటివ్ ధోరణిలో వెళ్ళిపోతున్నారు. కాబట్టి చదువుకోవడానికి చాలా కష్టపడుతుంది పిల్లలు.
హ్మ్. ఓకే.
చదువుకోవడం కూడా ఒక ఆట లాంటిదే.
ఓకే.
గేమ్స్ పెట్టమని చెప్పండి, కొంతమంది టీచర్స్ ఉంటారు. ఇప్పుడు నేను చదువుకుంటే కొంతమంది టీచర్స్ ఉండే, అదే ఈరోజు నువ్వు ఈ పాఠం నేర్చుకుని వస్తే నీకు చాక్లెట్ ఇస్తా, లేదా నీకు ఈరోజు ఒక గిఫ్ట్ ఇస్తా, ఒక బుక్ ఇస్తా అంటే అదే ఇది నేర్చుకుని పోతే నాకు బుక్ వస్తుంది, ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
నేర్చుకొని పోతుంటే అది గుర్తుంటుండే, ఆ గిఫ్ట్ ఇట్లంగా అందరితో చప్పట్లు కొట్టిస్తుండే, బాగుంటుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి యాక్టివిటీస్ ఎక్కడ ఉన్నాయి?
అవును.
నువ్వంటే బుక్ పెట్టుకొని చదువు, రాయి, చదువు, రాయి, పిల్లలు మిషన్లలాగే చేసేస్తున్నారు. <chuckles> వస్తువులు కాదు కదా!
హ్మ్. అండ్ మీరన్నట్టు ఈ పాయింట్ మీద కొంతమందేమంటారంటే, ఈ పిల్లలకి మరీ ఇలా ఇచ్చి అలవాటు చేసేస్తే వాళ్ళ మైండ్ గూడా అలాగే అయిపోద్ది.
హ్మ్.
అంటే ఏదైనా మనకు లాభం వస్తేనే మనం ఒక పని చేయాలనే ధోరణిలో గూడా కొంతమంది పేరెంట్స్ ఆలోచిస్తున్నారు సార్. మరి అలాంటి వారికి మీరేం జవాబిస్తారు?
యెస్. Hundred percent first parents పిల్లల్ని చదువుకోమని ఎందుకు అంటున్నారు?
హ్మ్. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని.
లాభం కోసమే కదా! <chuckles> లాభం కోసమే కదా!
సో, ఆహ్, అది ఇంపార్టెంట్ కాబట్టి చిన్నదిచ్చి ఆ పెద్దది చేయించుకోవడమే చెప్పమని ఆహ్, దాని అర్థం అంటున్నారు.
రేపు ఇతను జాబ్ చేయాలి. యెస్. అంటే అది ఇవ్వాలని కాదు.
హ్మ్.
ఒకటిస్తే నేర్చుకుంటాడు.
హ్మ్.
అలవాటు బిల్డ్ అయిందనుకోండి, తనకి ఎంజాయ్‌మెంట్ స్టడీలో దొరికిన కొంతమంది పిల్లలుంటారు. నాకు చదువుకుంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తది.
హ్మ్.
నాకు చదవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటది అంటారు. అది ఎట్లా నేర్చుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం స్విమ్మింగ్ నేర్చుకోవాలన్నప్పుడు చాలా భయపడతాం.
అవును. అవును.
ఎవరు లేకపోతే ఎట్లా ఏంటి అని. పక్కన మన పేరెంట్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ పక్కన అదే నేను పక్కన ఉన్నాను దూకేసి అని ఎట్లా బెల్ట్ కట్టుకొని ఎట్లనో నేర్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
నేర్చుకున్నాక స్విమ్మింగ్ చేస్తుంటే ఎంత ఎంజాయ్ చేస్తాం.
అదేలే.
స్టడీ చేసేటప్పుడు ఇట్లా అట్లా ఎంజాయ్ చేయాలి.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆ చదువుతున్న ప్రతీదీ క విజువలైజేషన్ కనిపిస్తే చదువు ఏ ఏ ఒక్క విద్యార్థి వదిలిపెట్టడు.
హ్మ్. అర్థమయ్యేలా కూడా చెప్పాలి.
అర్థం కావాలి వాళ్ళకి ఫస్ట్.
ఓకే.
అర్థం కాకపోతే అర్థమయ్యేలా అడిగి నేర్చుకో.
హ్మ్.
ఇప్పుడు ఏ స్టూడెంట్ అయినా టీచర్‌ని వెళ్ళి సార్ నాకు ఇది అర్థం కాలే అంటే చెప్పని టీచర్ ఎవరు ఉండరు. ఏ స్కూల్ అయినా సరే.
హ్మ్.
ప్రైవేట్ అయినా, గవర్నమెంట్ అయినా. అసలు అడిగే వాళ్ళే లేరు.
హ్మ్. హ్మ్.
ఏ అవసరం రా బాబు ఆయన దగ్గరికి వెళ్ళడం. <chuckles> మళ్ళీ ఇది నేర్చుకోమంటారు, అది నేర్చుకోమంటారు అవసరమా?
హ్మ్. అవును.
టీచర్లకి ఆహ్, పేరెంట్స్‌కి దూరం వెళ్ళాలని చూస్తున్నారు కానీ దగ్గర రావాలని చూడట్లే.
హ్మ్. హ్మ్.
ఏ పేరెంట్స్ అయితే పిల్లలతో టైం పెట్టి గేమ్స్ ఆడి, ఫోన్‌లో గేమ్స్ ఆడడం కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. <chuckles> ఓకే.
పిల్లలతో గేమ్స్ ఆడి, పిల్లల్ని ఒక ఆటతో పాటు విద్య నేర్పించే వాళ్ళు ఆనందంగా నేర్చుకుంటారు.
హ్మ్.
టాప్ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ఓకే.
ఈ రోజుల్లో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే భయం.
అవును.
చదువుకోవడం అంటే చాలా భయం ఇంకా.
హ్మ్. అసలు ఇంట్రెస్టే ఉండట్లేదు.
ఇన్ని ఇంత పెద్ద బుక్ చదవాలి ఇప్పుడు.
చదివినా గూడా ఏదో పేరుకి చదువుతున్నారు.
బట్టి రేపు ఎగ్జామ్ ఉంటే ఈ రోజు ఇంకా కూర్చొని నాకు ఎగ్జామ్ ఉంది ఇక.
అంతే. అంతే.
నేను తినా. <chuckles> ఎగ్జామ్ రాసినాక తింటా.
అది.
అట్లా బట్టి కొట్టి రాస్తారు. అందుకే చాలామందికి ఇప్పుడు <clears throat> inter వచ్చిన వాళ్ళకి ఇంటర్ స్పెల్లింగ్ తెలీదు.
హ్మ్.
బీటెక్ అయిపోయిన వాళ్ళకి బీటెక్ స్పెల్లింగ్ తెలీదు. బీటెక్ స్పెల్లింగ్ కూడా తెలియకుండా బీటెక్ గ్రాడ్యుయేట్ అవుతున్నా అంటే నాకు ఎట్లా జాబ్ వస్తది? ఎలా తన కెరీర్ కొ కొనసాగిస్తాడు? ఎందుకంటే బట్టి మైండ్.
ఓకే.
చదువుకో పాస్ అవుతావు, చదువుకో పాస్ అవుతావు. మార్కుల కోసం చదువుతున్నారు.
అదే. మెయిన్ అది.
మార్క్స్ కోసం కాదు, మార్కుల కోసం చదవాలి.
హ్మ్.
ఎడ్యుకేషన్ ఎందుకోసం?
హ్మ్.
ఈ ఈ ఇంపార్టెన్స్ ఫస్ట్ పేరెంట్స్ చెప్పాలి.
ఓకే.
కాలేజెస్ వాళ్ళు జాబ్ కోసం వాళ్ళు చేసుకుంటారు.
అంతే.
పిల్లల భవిష్యత్తు కోసం కదా స్కూల్లో వేస్తుంది, కాలేజీలో వేస్తుంది. పేరెంట్స్ ఫస్ట్ వాళ్ళు కొంచెం టైం ఇచ్చి వాళ్ళు చెప్పాలి ఫస్ట్. చదువుకుంటే ఇలా ఉంటుంది లైఫ్ అని.
ఓకే.
ఎగ్జాంపుల్స్తో వాళ్ళు నేర్పిస్తే వాళ్ళకి నచ్చిన రంగంలో వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు నేర్చుకుంటారు. అంతేగాని వీళ్ళకి నచ్చిన రంగాన్ని వాళ్ళు ఎంచుకోమని చెప్తారు. పిల్లల గేమ్స్ అంటే ఇష్టం ఉంటుంది.
హ్మ్.
లేదు నువ్వు స్టడీ చేయాలి, కలెక్టర్ కావాలంటారు. ఎలా అవుతారు? అందులోపల అంత టాలెంట్ ఉండదు కదా.
అంతే కరెక్టే.
ఫోర్స్ఫుల్గా ఒక వాళ్ళకి ఇష్టం ఉన్న రంగం కాకుండా వేరే రంగం ఇవ్వ- ఇవ్వడం వల్ల వాళ్ళు డిప్రెషన్కి లోనైపోతున్నారు. నాకు నచ్చని పని చేపిస్తున్నా అని చెప్పేసి చేయడు.
మీరైనా నేనైనా నచ్చిన పనిలో కష్టం కనిపించదు.
హ్మ్. అవును సార్.
ఇష్టమైన పనిలో ఎప్పుడు కష్టం కనిపించదు.
అవును సార్.
ఇష్టం లేని పని చేపిస్తే కష్టం కనిపిస్తుంది.
అవును సార్.
ఒక పని మనకి ఇష్టం ఉంటే అది ఎంత కష్టమైనా సరే అది ఈజీగానే కంప్లీట్ చేస్తారు.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు చదువుకోవడం చాలా కష్టం అని అంటారు పిల్లలు.
హ్మ్.
ఎందుకు అంటారంటే ఆ మెంటాలిటీ ఇచ్చింది పేరెంట్సే.
హ్మ్. ఓకే.
అదే నేను చదువుకోకనే ఇట్లా తయారైనా, నేను చదువుకోకనే నేను కష్టాల పాలవుతున్నా, నువ్వు కష్టపడి చదువుకోరా అంటారు. ముందే <laughs> ఫస్ట్ మెన్షన్ చేయడమే నువ్వు కష్టపడాలి చదువుకోవాలి అంటారు.
హ్మ్.
అంటే కష్టం చదువుకోవడం ఎంత కష్టమో అనే ఫీలింగ్ వస్తుంది పిల్లలు. మళ్ళీ గేమ్స్ ఆడడం చాలా ఇష్టం.
<laughs> కరెక్టే.
గేమ్స్ కంటే ఈజీ నిజానికి ఈ భూమి మీద ఏ పని చేస్తే చాలా తక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి అంటే చదువుకోవడమే.
ఓకే.
మిగతా ఏ పని చేసినా ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి.
హ్మ్.
అతి సులభమైన ఈజియెస్ట్ వర్క్ ఏంటి అంటే స్టడీ. ఇది తెలియదు పిల్లలకి. ఈ భూమి మీద అతి సులభమైన పని చదువుకోవడం.
హ్మ్.
ఆ సులభమైన పని ఒక్కటి నువ్వు చేయకపోతే ఇంకా కష్టతరమైన పనులు చాలా ఉన్నాయి, అవన్నీ చేస్తూ వెళ్ళిపోవచ్చు. ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో పిల్లలకి చెప్తే ఎడ్యుకేషన్ ఇష్టపడతారు.
ఓకే.
ఇష్టపడి చదువుకోవాలి, కష్టపడి కాదు.
ఓకే సార్. చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Yes madam, thank you madam.
చూసారు కదా రాజేష్ గారు ఎంత చక్కగా చెప్పారో. ఇంకా మీకు ఎటువంటి డౌట్లున్నా, మీకు మానసికంగా ఎలాంటి ప్రశ్నలున్నా కానీ మాకు సూచిస్తే కనుక మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఆ ప్రశ్నలు అడిగి మీకు సమాధానాలు దొరికేలా చేస్తాము. Thank you.